Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి మీరు ఎలా ఉన్నారు? సాయికి అయితే ఇవాళ భోగి పండ్లు వస్తున్నామండి. భోగి పండ్లు వస్తున్నాం సాయికి ఇవాళ. సాయి చూడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అసలు ఒక దగ్గర కూర్చోమంటే కూర్చుంటలేడు. ఎట్లా ఎట్లా చేస్తుండు చూడండి. ఫస్ట్ నేనే పోసానండి భోగి పండ్లు. సాయికి బొట్టు పెట్టి నేనే పోసానండి ఫస్ట్ భోగి పండ్లు. అగో భోగి పండ్లలో మనం పువ్వుల రెక్కలు, భోగి పండ్లు, పైసలు, పువ్వుల రెక్కలు ప్లస్ అది చెరుకువి ఇవల్ల మనం వేయాలంట కదండి. పిల్లలకి ఏదన్నా పిల్లలకి ఏమైనా దిష్టి ఉంటే కానీ కూడా పోతుందండి పిల్లలకి ఇట్లా చేస్తే. అయితే భోగి పండ్లు పోస్తే ఏమవుతుందంటే పిల్లలకి దిష్టి ఏదన్నా ఉంటే ఆ దిష్టి పోతుంది. ఇంకొకటి భోగి భోగి అది అంటారు కదండి, అది నెత్తి మీద రేగి పండ్లు పడితే భోగి భోగి అవుతారు. ఇక ఏమో అంటారండి. ఇక అదైతే నేను మర్చిపోయాను. కానీ మేమైతే భోగి పండ్ల కార్యక్రమం అయితే ఈ విధంగా చేసుకున్నామండి. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసానండి. పొద్దంతా ఇక పిండి వంటలు అవి ఇవి దాంట్లో దగ్గరనే సరిపోయిందండి. ఇక సాయంత్రం వచ్చేసరికి సాయికి భోగి పండ్లు పోసామండి. ప్రతిసారి ఏడ లాస్ట్ ఇయర్ అయితే ఊళ్ళో పోసామండి. ఇవాళ అయితే ఇక్కడ పోస్తున్నాం భోగి పండ్లు సాయిని కూర్చునబెట్టి. భోగి పండ్ల కార్యక్రమం అయితే చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. ఒక చాలా అంటే చాలా బాగా జరిగిందండి భోగి పండ్ల కార్యక్రమము. సాయి అయితే మంచిగా మంచిగా ఒప్పించుకున్నాడు భోగి పండ్లు పోపించుకోవడంలో కానీ కూడా. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి భోగి పండ్లు పోపించుకునడంలో కానీ కూడా. సాయి అని వేసుకుంటా అని వేసుకుంటాను అంటున్నాడండి. సరేలే ఇక వేసుకొని ఆ బట్టలు వేయించిన. జిబ్బ పైజామా చేస్తే జిబ్బ పైజామా వేయించుకోలేదండి. ఇవే ఇదే వేసుకుంటాం మమ్మీ, ఇవే వేపించుకుంటాం మమ్మీ అని ఒక్కొక్కరు మూడు మూడు సార్లు వేసి పోసినామండి. మరి మీరు పండుగకి మరి మీరేం చేసుకున్నారండి పిండి వంటలు? మేమైతే పిండి వంటలు కూడా చేశానండి నేనైతే. ఇప్పుడు ఆంటీ వస్తుందండి. వావ్, ఎంత బాగా వస్తుంది చూసారు కదండి. ఇప్పుడు ఆంటీ వస్తున్న తర్వాత ప్రతిసారి అయితే ఊరు వెళ్ళే వాళ్ళమండి. ఈసారి అయితే ఇంటికాడనే ఉన్నామండి. ఇక్కడే ఉన్నామండి. ఒక ఐదుగురు ముత్తైదువులను పిలిపించి భోగి పండ్ల కార్యక్రమం అయితే చాలా అంటే చాలా సింపుల్గానే చేశానండి. వెనకాల డెకరేషన్ కానీ కూడా ఏం చేయలేదండి. అసలు అన్ఎక్స్పెక్ట్గా ఇక చేద్దామని చేశానండి. పొద్దంతా ఇక ఆ పని ఈ పని పిండి వంటలే సరిపోయినాయండి. ఇక అందుకోసమే డెకరేషన్ ఇట్లా ఏం చేయలేదు. ఏదో చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటి దగ్గరనే పోసుకోవచ్చు అండి. ఇది భోగి పండ్లు అంటే పెద్ద ఖర్చు కానీ కూడా ఏమి ఉండదండి. మనం చాలా మంచిగా ఏంటని అంటే మనం చేస్తే అదొక సంతోషం అండి పిల్లలకు. పిల్లలు చూడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, భోగి పండ్లు వస్తుంటారే మాకు వస్తున్నారు కదా, మా మమ్మీ వాళ్ళు ఒప్పిస్తున్నారు కదా అని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అందుకోసమే నేనైతే మా బాబుకి ఇలా అయితే నేను భోగి పండ్లు అయితే పోయించానండి. ఒక ఐదు మంది ముత్తైదులను పిలిపి చాలా అంటే చాలా బాగా జరిగిందండి భోగి పండ్ల కార్యక్రమం అయితే. ఇక మా ఇంటికి కానీ కూడా ఇక ఈసారి అయితే చుట్టాలు అయితే ఎవరు రాలేదండి. ఇక మేమే ఉన్నాం, ఇక మేమే ఉన్నాం, ఇక మేమే పోసుకున్నామండి భోగి పండ్లు. ఇంటికాడలను ఒక ఐదు మందిని పిలిపించి పో చాలా సింపుల్గానే చేశానండి, ఏమంత గ్రాండ్గా కాకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేశాము. ఇక మళ్ళీ భోగి పండ్లు పోసిన తర్వాత ఇక బయటికి పోదామని అనుకున్నాం కానీ వెదర్ అయితే చాలా చల్లగా ఉంది కదండి. ఇంకొకటి ఊరికి వెళ్ళడానికి కానీ కూడా హాలిడేస్ అయితే చాలా తక్కువ వచ్చాయి కదండి. మళ్ళీ పిల్లలకు స్కూలు వన్ డేనే పిల్లలకు స్కూల్ స్టార్ట్, ఇక మళ్ళీ బస్సులలో ఎక్కువ రష్ ఉండడంతో ఊరికి వెళ్ళడం కానీ కూడా ఆగిపోయామండి. ఇక అలా అని ఇక ఇంట్లోనే ఉన్నాం. ఇక ఇంట్లోనే భోగి పండ్లు పోయించుకు భోగి పండ్లు పోయించుకున్నామండి. భోగి పండ్లు బాబుకు పోసాము, సాయికి పోసాము. సాయి కూడా పడిన చాక్లెట్స్ అన్నీ ఏరుకుంటుండండి తినడానికి. అమ్మ నేను ఈ చాక్లెట్స్ తింటా, ఈ చాక్లెట్స్ తింటా అని ఏరుకుంటున్నాం. మేము బెదిరించినామండి. చాక్లెట్స్ భోగి పండ్లు పోసిన తర్వాత చాక్లెట్స్ తినొద్దు కదండి. అందుకోసమే నేనే వద్దు నాన్న తినొద్దు, అవి దిష్టి తీసినట్టే కదండి. ఇక పిల్లలు తింటారని ఇక నేనే ఇక తీసి అవి తీసి ఇక గంగల గిట్ల వాడేలాగో చాక్లెట్లు ఏరుకుంటానే ఉన్నాడు తిననీకే. తినడానికి చాక్లెట్లు ఎట్లా ఏరుకుంటున్నాడు చూడండి. ఇక లాస్ట్కి ఇక నేను కూడా పోస్తాను అన్నాడు వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీ కానీ కూడా పోసిండండి భోగి పండ్లు. ఒక అందులో పైసలు చాక్లెట్లు ఇక ఇట్లనే ఏరుకుంటుండండి. సాయి అయితే ఒక్క దగ్గర కుదురుగా కూర్చోడండి, ఒకటే సతాయిస్తాడు ఇంట్లో కానీ కూడా, అటు పోతాడు ఇటు పోతాడు. అగో చాక్లెట్స్, అగో చాక్లెట్స్ తీసుకున్నాడు చూడండి. అగో చాక్లెట్స్ తినాలని చేతిలో పట్టుకున్నాడు. వద్దు నానా తినొద్దు నానా అని అంటే కానీ కూడా అసలు వింటనే లేడు. అగో అదేంటిది పైసలు చాక్లెట్లు అన్నీ అట్లా ఏరుకుంటున్నాడు అసలు. అగో అందులో వేసిండు, వద్దు నానా అని అంటే అగో అందులో వేసిండు వేసేసిండండి.
అమ్మ
చెప్తే చెప్తే అస్సలు వినడండి సాయి.
అమ్మ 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 బట్ట అమ్మ బట్ట వాడింది.
సాయి అస్సలు చెప్తే వినడు, చెప్పిన మా చెప్పిన మాట అస్సలు వినడండి.
అమ్మ అమ్మ అమ్మ
ఎంత చెప్పినా కానీ కూడా వినడే వినడండి.
అమ్మ బట్ట అమ్మ బట్ట వాడింది.
అగో నెత్తి మీద కానీ కూడా ఏం ఉండనిస్తలేడండి, అన్నీ తీసేసిండండి, అన్నీ తీసేస్తుండు. ఇక వాళ్ళ నాన్న ఇక లాస్ట్కి నేను కూడా పోస్తాను అంటే ఇక వాళ్ళ నాన్న కానీ కూడా పోసాడండి భోగి పండ్లు.
అలా నాన్న వస్తుంటే చూడు సాయి ముఖం ఎట్లా పెట్టిండు, ఎట్లా పెట్టిండో చూడండి. అగ యాస రేగి పండ్లు చాక్లెట్స్ అన్నీ ఏరుకుంటుండండి. అగో పడినేటి వల్ల మన్ మళ్ళీ అందులో వేస్తున్నాడు. అందులో వేయొద్దు నాన్న అని అంటే కానీ కూడా అట్లనే అందులో వేస్తున్నాడు. అన్నీ అట్లనే అందులో వేస్తున్నాడు. అసలు ఎంత సతాయిస్తాడంటే చాలా సతాయిస్తాడండి మా సాయి అయితే. మీ ఇంట్లో కానీ కూడా పిల్లలు ఇలాగనే చిలిపి పనులు చేస్తారా అండి? మా ఇంట్లో అయితే మా సాయి మస్తు అల్లరి చేస్తాడండి, మస్తు అల్లరి చేస్తాడు. అగో పైసలని అసలు ఆడ పోసిన పైసలు దిష్టి తీసినప్పుడు ముట్టుకోవద్దురా అంటే అట్లనే ముట్టుకుంటున్నాడు. అందులో ఇందులో పట్టుకుంటున్నాడు. చాక్లెట్స్ తింటానే అంటున్నాడు, చాక్లెట్స్ తింటానే అంటున్నాడు. ఇట్లనే చేస్తాడండి వీడు అసలు.
Have a happy birthday.
వీడు అసలు అట్లనే చేస్తాడు. అసలు చెప్పిన మాట అస్సలు వినను కానీ కూడా వినడు. అవునండి, సాయి డ్రెస్ ఎలా ఉంది? బాగుందా అండి సాయి డ్రెస్? ఇక భోగి పండ్లు వచ్చిన తర్వాత ఇక ఆరతి ఇవ్వాలి కదండి, ఆరతి ఇచ్చామండి. మేము ఐదుగురం కలిసి ఆరతి ఇచ్చామండి. ఆరతి ఇచ్చిన తర్వాత ముగ్గురం కలిసి ఇక పాట పాడుతుందండి. ఆంటీ పాట పాడిందండి, ఆంటీ పాట పాడింది. ఇక ఒక్కొక్కరం ఇక సాయి కళ్ళకు హారతి అద్ది పాట.